Hi friends, welcome to Money Key channel. నేను మీ దుర్గా ప్రసాద్. ఈ వీడియోలో ఇంటర్లింక్ సంబంధించి ఒక మంచి పోస్ట్ అనేది మనకి రావడం జరిగింది. అంటే ఇంటర్లింక్ ట్విట్టర్లో ఈ పోస్ట్ అనేది రావడం జరిగింది అనమాట. దీంట్లో మనకి నచ్చే ఫ్యూచర్ ఏంటి, ఇందులో మనకి మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, మనకి ఏంటంటే ఇంటర్లింక్ నెట్వర్క్లో మనకి కొత్తగా ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. అదేంటంటే సెక్యూరిటీ మైనింగ్. సెక్యూరిటీ మైనింగ్ అంటారు, అదేవిధంగా గ్రూప్ మైనింగ్ అని కూడా పిలుస్తారు అనమాట. ఈ గ్రూప్ మైనింగ్ అనేది చేసుకోవాలి. ఈ గ్రూప్ మైనింగ్ అనేది ఏంటంటే మినిమం మనం ఒక ఐదుగురు కలిసి ఈ మైనింగ్ అనేది చేయాల్సి ఉంటుంది అనమాట అండి. ఓకేనండి. ఈ గ్రూప్ మైనింగ్ అనేది మనం మనతో పాటు ఒక నలుగురు కలిసి మొత్తం ఐదుగురు కలిసి ఈ గ్రూప్ మైనింగ్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ గ్రూప్ మైనింగ్ చేయడం ద్వారాగా మనకి ఒక మంచి మంచి బెనిఫిట్స్ అనేది మంచి ఫ్యూచర్లో మంచి ఫ్యూచర్ అనేది ఉండబోతుంది అనమాట. అలాగే మంచి ఇన్కమ్ జనరేట్ చేసుకునే విధంగా కూడా మనకి ఈ గ్రూప్ మైనింగ్ అనేది ఉపయోగపడుతుంది అనమాట తెలియజేయడం జరిగింది. అలాగే ఈ ఇంటర్లింక్ నెట్వర్క్లో మీరు మైనింగ్ చేసేటప్పుడు మీ ఐడి ఒకవేళ సపోజ్ మీ ఐడి కనుక ఎక్కడైనా బ్లాక్ అయినా, మీ ఐడి అనేది ఎక్కడైనా సరే హ్యాక్ జరిగినా, సపోజ్ అంటే ఎలాంటప్పుడు ఐడి మనం తిరిగి తీసుకోవడం అనేది చాలా కష్టం అవుతుంది అనమాట. ఓకేనా. అలాంటప్పుడు మనం గనక ఈ గ్రూప్ మైనింగ్లో గనక చేరి గ్రూప్ మైనింగ్ చేసుకోవడం ద్వారాగా సపోజ్ మన ఐడి అనేది అప్పుడు బ్లాక్ అయినా, లేదంటే ఎవరైనా మన ఐడిని మన వాలెట్ని ఎవరైనా హ్యాక్ చేసినా కూడా మనం ఈజీగా రికవరీ అనేది చేసుకోవచ్చు అనమాట అండి. ఓకేనా. అది ఒక గొప్ప ఫ్యూచర్ అని చెప్పొచ్చు ఈ గ్రూప్ మైనింగ్ చేసుకోవడం ద్వారాగా. ఓకేనా. ఈ గ్రూప్ మైనింగ్ చేసుకోవడం ద్వారాగా మంచి రివార్డ్స్ పొందే అవకాశం కూడా మనకి ఇక్కడ ఉంటుందన్నమాట. ఓకేనా. రివార్డ్ పాయింట్స్ అనేది కూడా మనకి ఎక్కువగా యాడ్ అవుతూ ఉంటాయి. అలాగే ఈ గ్రూప్ మైనింగ్ అనేది మనతో పాటు ఇంకో నలుగురు కలిసి చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే మనతో కలిసి మొత్తంగా ఐదుగురు కలిసి ఈ గ్రూప్ మైనింగ్ అనేది చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఒక విషయం అనేది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఏంటి అంటే ఈ గ్రూప్ మైనింగ్ చేసేటప్పుడు అంటే మీరు ఉంటారు, మీతో పాటు ఒక నలుగురు ఉంటారు. అది మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, లేదంటే మీకు తెలియని వాళ్ళు కావచ్చు, లేదంటే మీ డౌన్ లైన్లో వాళ్ళతో కలిసి చేసుకున్నా కూడా నో ప్రాబ్లం అనమాట. కానీ ఎవరితో కలిపి చేసుకుంటారు అనేది మీ ఇష్టం. ఒక గ్రూప్గా క్రియేట్ అయ్యి ఐదుగురు అనేది మీకు కలిపి చేయాల్సి ఉంటుంది అనమాట. కానీ ఈ గ్రూప్ మైనింగ్ చేసే క్రమంలో ఈ ఐదుగురిలో ఏ ఒక్కరైనా సరే సపోజ్ ఒక రోజు రెండు రోజులు మైనింగ్ కనుక చేయలేదు అంటే, ఓకేనా, ఈ నలుగురిలో ఎవరో ఒకరు, ఈ ఐదుగురిలో ఎవరో ఒకరు ఒక రోజు రెండు రోజులు కనుక గ్రూప్లో మైనింగ్ చేయలేదు అంటే, వాళ్ళు మైనింగ్ చేయలేదు అంటే ఈ ఎఫెక్ట్ అనేది ఈ మిగతా నలుగురి మీద పడుతుంది అనమాట.
ఓకేనా? ఎవరైతే ఒకరు చేయలేదో ఆ ఎఫెక్ట్ అనేది ఆయనతోనే కాకుండా మిగతా ఈ నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నలుగురి మీద కూడా ఈ ఎఫెక్ట్ అనేది పడుతుంది అనమాట. ఇలాంటి సిచ్యువేషన్ మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే, మీరు గ్రూప్గా క్రియేట్ చేసుకోవడానికి ముందే, మీరు గ్రూప్గా యాడ్ అయ్యే ముందే యాక్టివ్గా ఉన్న పర్సన్స్ మాత్రమే యాడ్ చేసుకున్నట్టయితే మీకు ఇలాంటి అవకాశం అనేది ఉండదన్నమాట అండి. ఓకేనా? ఇలాంటి సిచ్యువేషన్ రాకుండా ఉండాలంటే మీరు చేయాల్సింది ఏంటంటే, గ్రూప్ క్రియేట్ చేసుకోవడానికి ముందే నలుగురు మనతో పాటు ఇంకొక నలుగురిని యాక్టివ్గా ఉండే పర్సన్స్ని వాళ్ళు రెగ్యులర్గా మైనింగ్ చేస్తున్నారా లేదా అనేది పూర్తిగా చెక్ చేసుకునేసి అప్పుడు మీరు ఇక్కడ గ్రూప్గా క్రియేట్ అయ్యి మైనింగ్ చేసుకుంటే మీకు కొంచెం బెటర్గా బెనిఫిట్ ఉంటుంది అనమాట. ఓకేనా? సెక్యూరిటీ మైనింగ్ అనేది చాలా సేఫ్గా ఉంటుందన్నమాట. ఎందుకు అంటే మన ఈ ఇంటర్లింక్లో జాయిన్ అయ్యే ముందు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఐడి క్రియేట్ చేసుకున్న తర్వాత కంపల్సరీగా ఫేస్ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఆ ఫేస్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాతనే మనకి వాళ్ళకి ఏంటంటే మైనింగ్ 30 పాయింట్స్ అనేది వాళ్ళకి రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా? అదేవిధంగా మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే ఎవరైతే ఫేస్ వెరిఫికేషన్ చేసుకున్నారో, ఎవరైతే వాళ్ళు ఫేస్ వెరిఫికేషన్ చేసుకునేసి కేవైసీ అనేది కంప్లీట్ చేశారో వాళ్ళు మాత్రమే మనకి ఇక్కడ ఈ గ్రూప్ మైనింగ్కి, సెక్యూరిటీ మైనింగ్కి ఎలిజిబుల్ అవుతారనమాట అండి. ఓకేనా? ఎవరైతే ఫేస్ వెరిఫికేషన్ చేసుకోలేదో వాళ్ళు ఈ గ్రూప్ మైనింగ్కి ఎలిజిబుల్ కారు. ఓకేనా? ఎవరైతే ఫేస్ వెరిఫికేషన్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ పర్సన్స్ మాత్రమే మనకి ఇక్కడ తీసుకోవడం అనేది జరుగుతుంది అనమాట. ఓకేనా? ఎలాంటి ఫేక్ పర్సన్స్ని కూడా మనం తీసుకోవడానికి అవకాశం లేదు. సపోజ్ మన గ్రూప్ మైనింగ్ చేసేటప్పుడు ఈ పర్సన్ మీద మనకి కొంచెం డౌట్ వచ్చినా, అంటే ఈ పర్సన్ కొంచెం హ్యాక్ చేస్తాడు, హ్యాక్ చేసే పర్సన్ అని చెప్పి మనకు డౌట్ వచ్చినా కూడా మనం తీసుకోవడానికి వీల్లేదు. అదేవిధంగా మనం సపోజ్ అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏంటంటే మనం ఇక్కడ కమ్యూనిటీ ఏదైతే ఉందో ఆ కమ్యూనిటీకి మనం ఇన్ఫార్మ్ అనేది కంపల్సరీగా చేయాలన్నమాట అండి. ఓకేనా? ఇది ఒక మెయిన్ పాయింట్ అనమాట. ఓకేనా? తర్వాత ఏంటంటే ఈ గ్రూప్ మైనింగ్ అనేది మనం ఎక్కడ సెట్ చేసుకోవాలి, ఈ గ్రూప్ మైనింగ్ అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఈ గ్రూప్ మైనింగ్ అనేది ఎక్కడ మనం ఈ ఇంటర్లింక్ యాప్లో సెట్ చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ఏంటంటే యాప్ అనేది ఓపెన్ చేయండి. యాప్ అనేది ఈ విధంగా ఓపెన్ చేయగానే మీకు ముందు ఏంటంటే సెట్ టు అప్డేట్ అని చెప్పి అడుగుతుంది చూడండి ఇక్కడ. అంటే కొత్తగా వచ్చిందండి, ఈ రోజు వచ్చింది ఈ అప్డేట్ అనేది. ఈ అప్డేట్ అనేది ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలన్నమాట. కూడా ఇంటర్లింక్ నెట్వర్క్లో వర్క్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్ అనేది చేసుకోవాలన్నమాట. అంటే ఇది యాప్ ఒక అప్డేట్ అయిందనమాట. ఈ యాప్ అనేది అప్డేట్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఓకేనా? ఈ విధంగా మనకి వచ్చిన తర్వాత మనకి ఏంటంటే ఈ బటన్ని లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఇలాగ ఈ విధంగా తీసుకెళ్ళండి. ఈ విధంగా తీసుకెళ్ళాలంటే ఆటోమేటిక్గా మీకు ఏంటంటే ప్లే స్టోర్ అనేది రీడైరెక్ట్ అవుతుంది అనమాట. ప్లే స్టోర్ రీడైరెక్ట్ అయిన తర్వాత అప్డేట్ అని అడుగుతుంది. అప్డేట్ అనేది క్లిక్ చేయండి. అప్డేట్ క్లిక్ చేసిన తర్వాత యాప్ అనేది అప్డేట్ కంప్లీట్ అయింది. ఓపెన్ క్లిక్ చేయండి. ఓపెన్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా యాప్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఏంటంటే రైట్ సైడ్ నుంచి ఫస్ట్ అనమాట అండి. ఓకేనా? లెఫ్ట్ సైడ్ నుంచి అయితే మూడోది, రైట్ సైడ్ నుంచి అయితే ఫస్ట్ అనమాట. మీరు జస్ట్ దాన్ని ఈ విధంగా క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేస్తారంటే మీకు ఇక్కడ ఈ గ్రూప్ జాయిన్ ఏ గ్రూప్ అని చెప్పి ఈ విధంగా మీకు చూపిస్తుంది అనమాట అండి. సెర్చ్ బై ఇన్వైట్ కోడ్ అని చెప్తుంది చూడండి. అక్కడ మీరు జస్ట్ ఇక్కడ రైట్ సైడ్ మీకు ప్లస్ సింబల్ అని చెప్పి చూపిస్తుంది. ఇక్కడ ప్లస్ సింబల్ అని చూపిస్తుంది. ప్లస్ సింబల్ ఇలాగా క్లిక్ చేస్తారంటే మీరు ఎవరెవరైతే మీరు ఇన్వైట్ చేయాలనుకుంటున్నారు, ఇక్కడ ఎవరిని మీ అంటే మీతో పాటు ఇంకొక నలుగురిని ఇన్వైట్ చేయాలి కదా, ఎవరినెవరినైతే మీరు ఇన్వైట్ చేయాలనుకుంటున్నారో ఈ ఇక్కడ మీరు వాళ్ళ ఐడి కనుక మీరు ఇక్కడ సెర్చ్ చేసినట్టయితే ఆటోమేటిక్ మీకు యాడ్ అవుతూ ఉంటారు అనమాట అండి. అంటే మీకు ఇక్కడ నేను యాడ్ చేసి చూపించట్లేదు, జస్ట్ మీకు ఫార్మ్ ఈ విధంగా చేయాలని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మీరు జస్ట్ ఎవరెవరైతే మీ డౌన్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న వాళ్ళు కావచ్చు, వేరే ఎవరైనా సరే మీరు ఇక్కడ ఆటోమేటిక్గా మీరు ఇక్కడ మీతో పాటు ఒక నలుగురిని యాడ్ చేసుకునేసి ఈ గ్రూప్గా తయారయ్యి గ్రూప్ మైనింగ్ అనేది చేయొచ్చు అనమాట అండి. ఓకేనా? సెర్చ్ చేసిన తర్వాత దానికి సేవ్ కొట్టారంటే ఒకరు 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 యాడ్ అవుతుంటారు అనమాట. అలా నలుగురిని మీరు యాడ్ చేసుకునేసి మీరు గ్రూప్గా క్రియేట్ అయ్యి మీరు ఇక్కడ మైనింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట అండి. ఓకే, మీకు మీరుగా మీ నలుగురిని మీరుగా క్రియేట్ చేసుకోవచ్చు. లేదంటే ఆల్రెడీ ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు అక్కడ ఆల్మోస్ట్ ఒక గ్రూప్గా తయారైపోయారు, అందులో ఒకరు ఇద్దరు పర్సన్స్ ఇంకా తక్కువగా ఉన్నారనుకున్నప్పుడు మీరు ఒకరుగా ఉన్నా లేదంటే ఇద్దరుగా ఉన్నా కూడా మీరు వాళ్ళతో పాటు మీరు జాయిన్ అయిపోయేసి ఆ ఇద్దరు కలిసి మీరు ఇక్కడ గ్రూప్గా తయారయ్యి మైనింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. మీకు స్వతహాగా మీరు గ్రూప్ క్రియేట్ చేసుకునే అవకాశం ఉంది, లేదంటే వేరే వాళ్ళ గ్రూప్లో మీరు యాడ్ అయ్యే అవకాశం కూడా ఇక్కడ ఉందన్నమాట. ఈ విధంగా యాడ్ అయ్యి మీరు మైనింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు ఇంటర్లింక్ అప్డేట్స్ అనేది నేను మీ ముందుకు తీసుకొస్తుంటాను. అలాగే మీరు కనుక ఈ ఇంటర్లింక్లో జాయిన్ అవ్వాలనుకుంటే నా రెఫరల్ కోడ్ అనేది స్క్రీన్ మీద ఇస్తాను. అదేవిధంగా ఆ రెఫరల్ కోడ్తో పాటు ఫుల్ వీడియో కూడా నేను మీకు ఏంటంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో చూసి ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఏ విధంగా ఫేస్ వెరిఫికేషన్ చేసుకోవాలి, అదంతా కూడా మీరు క్లియర్గా క్లారిటీగా మీరు చూసుకునేసి ఆ విధంగా చేసుకునేసి మీరు కూడా ఈ మైనింగ్ అనేది స్టార్ట్ చేసుకునేసి మంచిగా ఇన్కమ్ అనేది సంపాదించుకోండి. మా సైడ్ నుంచి ఎప్పటికప్పుడు టీమ్ సపోర్ట్ ఉంటుంది, అదేవిధంగా నా సపోర్ట్ అనేది 100% మీకు ఉంటుందన్నమాట. Thank you so much. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.